బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్లో సంజన గ్యాంగ్ ఇరగదీసింది. 2 రోజుల్లో జరిగిన రెండు టాస్కుల్లోనూ సంజన టీం మాధురి గ్యాంగ్ చేతిలో ఓడిపోయింది. ఇక ఈరోజు జరిగిన రెండు టాస్కుల్లో సంజన సైలెన్సర్ టీం ఇచ్చి పడేసింది. ముఖ్యంగా డీమాన్ మాధురి గ్యాంగ్ని మట్టి గరిపించేశారనే చెప్పుకోవచ్చు. మరోవైపు రీతు, డీమాన్ మధ్య మాటల యుద్ధం జరిగింది. ఇక నువ్వు నాతో మాట్లాడకు అంటూ డీమాన్పై రీతు అరిచింది. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్లో టాస్క్లో మొదలుపెట్టాడు బిగ్ బాస్. ఏ గ్యాంగ్స్టర్ అయినా తమ ఆధిపత్యాన్ని చెలాయించడానికి ఎక్కువ బలం ఉండటం చాలా ముఖ్యం. ఆ బలంతోనే వారు వారి ప్రత్యర్థులను అణచివేయగలుగుతారు. ఇప్పుడు ఆ బలాన్ని మీరు చూపించి డబ్బు సంపాదించడానికి నేను మీకు ఇస్తున్న మూడవ అవకాశం. జెండాలే మీ అజెండా. ఈ పోటీ కోసం గ్యాంగ్ లీడర్స్ మీ గ్యాంగ్లోని బలమైన మరియు దమ్మున్న ఇద్దరు పోటీగాళ్లను వారిలో ఒప్పందాలు కుదుర్చుకోండి. ప్రతి గ్యాంగ్ నుంచి ఇద్దరు పోటీగాళ్ళు వచ్చి తమకు వచ్చిన బెల్ట్ని ధరించి అక్కడున్న మ్యాట్ పిట్లో నలుగురు పోటీగాళ్ళు ప్రత్యర్థి గ్యాంగ్ ఫ్లాగ్లో ఉన్న వైపు నిలబడాల్సి ఉంటుంది. స్టార్ట్ బజర్ మోగగానే అందులో ఉన్న మీ టీం కలర్ ఫ్లాగ్స్ని మరియు బోనస్ పాయింట్ల కోసం ఎల్లో కలర్ ఫ్లాగ్స్ని సంపాదించి మీ బాస్కెట్లో పెట్టాలి. ఎండ్ బజర్ మోగేలోపు ఏ బ్యాగ్ అయితే ఎక్కువ ఫ్లాగ్స్ సేకరించి తమ బాస్కెట్లో పెట్టి ఎక్కువ పాయింట్స్ సాధిస్తారో ఆ గ్యాంగ్ ఈ పోటీలో గెలుస్తుంది. మరియు ఆ గ్యాంగ్ లీడర్కి 5,000 బీబీ క్యాష్ లభిస్తుంది. మీ టీం కలర్ ఫ్లాగ్ సేకరించడం ద్వారా ప్రతి ఫ్లాగ్కి ఒక పాయింట్ లభిస్తుంది. ఎల్లో ఫ్లాగ్ సేకరించడం ద్వారా 5 పాయింట్లు లభిస్తాయి అని బిగ్ బాస్ చెప్పాడు. ఈ గేమ్కి సంజన టీం తరపున డీమాన్ అండ్ గౌరవ్ వచ్చారు. మాధురి గ్యాంగ్ తరపున ఇమాన్యువల్ అండ్ కళ్యాణ్ బరిలోకి దిగారు. ఇక గేమ్ ఇంకా మొదలైందో లేదో డీమాన్, గౌరవ్ ఇద్దరు రెచ్చిపోయారు. కళ్యాణ్, ఇమ్ములని తమ జెండాల వైపు బలంగా లాక్కొని వెళ్ళిపోయారు. డీమాన్ అయితే ఇద్దరిని ఈడ్చుకుంటూ జెండాలని తమ బాస్కెట్లో వేస్తూ పోయాడు. ఈ దెబ్బతో రెడ్ టీం కనీసం ఒక్క జెండా కూడా ముట్టుకోలేకపోయింది. అంతలా డామినేషన్ చూపించాడు డీమాన్. దీంతో ఈ గేమ్లో ఏకపక్షంగా డీమాన్, గౌరవ్ గెలిచారు. దీంతో సంజన టీంకి 5,000 బేబీ క్యాష్ వచ్చింది. ఈ టాస్క్లో ఓడిపోయినందుకు గాను మాధురి టీం నుంచి ఇమాన్యువల్ బిగ్ బాస్ పేరు ఎత్తిన ప్రతిసారి కోడిలా సౌండ్ చేయాలంటూ బిగ్ బాస్ ఫన్నీ పనిష్మెంట్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. కాసేపటి తర్వాత కెప్టెన్సీ రూమ్లో నుంచి చెత్తబుట్ట తీసుకొచ్చి సంజన గొడవ స్టార్ట్ చేసింది. సొంత కప్పులు కూడా అక్కడ పడేసి వెళ్తున్నారు, ఏదో మేము సర్వెంట్స్ అని. ఇది డస్ట్బిన్, ఈ రోజుకి వన్ టైం అయినా క్లీన్ చేస్తున్నారా? అసలు ఇంత చిన్న ప్లేస్ కూడా ఉందా ఈ డస్ట్బిన్లో అంటూ సంజన అరిచింది. దీంతో వాష్రూమ్స్ క్లీనింగ్ వర్క్ చేస్తున్న దివ్య మాట్లాడింది. నిన్న నైట్ చూసాం, ఇప్పుడు మార్నింగ్ తీస్తాం, అయినా ప్రాబ్లం ఏంటి? ఏ వాష్రూమ్ లేడీస్ డస్ట్బిన్ ఫుల్ క్లియర్ ఉంది, అక్కడెందుకు వాడట్లేదు అని దివ్య క్వశ్చన్ చేసింది. లేదు, అక్కడికి ప్రతిసారి పోవడం అవదు, దూరం ఉంది అంటూ సంజన చెప్పింది. మీకు మాత్రమే ఎందుకు దూరం అంటూ దివ్య అంది. దీనికి 4 డేస్లో ఒకసారి పని చేస్తున్నారు, పిక్నిక్కి వచ్చారా మీరు అంటూ సంజన నోరు పారేసుకుంది. దీంతో మీరేం చేయలేదా పిక్నిక్ అని దివ్య కూడా రేస్ అయింది. నిన్న మీరు పడుకున్నాక వీళ్ళు క్లీన్ చేశారు, మీకు తెలుసా అది అని సంజనతో కెప్టెన్ సుమన్ గారు చెప్పారు. ఇంతలో తనుజ వచ్చి సుమన్ గౌరవ్ మాట్లాడింది. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఏంటంటే మెయిన్ డోర్ క్లోజ్ అయినప్పుడు ఎమర్జెన్సీ అంటే మాత్రమే క్యాప్టెన్సీ వాష్రూమ్ వాడాలి, కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే వాష్రూమ్ పోతానంటే ఎవరు క్లీన్ చేస్తారు? మీరు పడుకోవడానికి ప్లేస్ ఇచ్చారు కానీ అందరూ వాష్రూమ్స్ వాడితే ఎలా అంటూ తనుజ పాయింట్గా మాట్లాడింది. ప్రతిదానికి ఇష్యూ చేయాలంటే మేము చేస్తాం. కెప్టెన్ డిష్ వాషింగ్ సరిగా ఉండదు, కుకింగ్లో సరిగా ఉండదు, కానీ మేము సర్దుకోవడం లేదా? అర్జెంట్ రెడీ అవ్వమని చెప్పారు కాబట్టి ఆ వర్క్ అవ్వలేదు అని దివ్య చెప్పింది. అయినా మీ వర్క్ డిసిషన్ వాషింగ్ కదా, మీరు ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారు అని గౌరవ్ సంజనని అడిగాడు. మేము వాడుతున్నామండి వాష్రూమ్ లేడీస్ అంటూ సంజన చెప్పింది. అసలు మీరు ఎందుకు వాడుతున్నారు, అక్కడున్న వాష్రూమ్స్ క్లోజ్ చేసినప్పుడు అప్పుడే వాడాలి కదా అంటూ గౌరవ్ చెప్పాడు అని సుమన్ అడిగాడు. మీరెందుకు అలా వాడుతున్నారు అనేసి. నేను హ్యాండ్ వాష్ కోసమే వెళ్ళాను అని సంజన చెప్తే, వెళ్ళకూడదు, మేము పడుకోవడానికి మాత్రమే ఆ రూమ్ ఇచ్చాం, ఆ డస్ట్బిన్ లోపల పెట్టండి సంజన గారు అని సుమన్ గౌరవ్ చెప్పారు. లేదు, వాళ్ళు అది ఎంప్టీ చేశాకే పెడతాను అంటూ సంజన పట్టుబట్టింది. దీంతో అక్కడే పెడితే వాళ్ళు తీస్తారు అని మాధురి చెప్తే, తీసేస్తారు వాళ్ళ ముఖం తీస్తారు, ఇన్ని రోజులు తీయలేదు, నేను చూస్తాను, నేనే కవర్ కూడా చేంజ్ చేస్తాను అంటూ సంజన కోపంతో ఊగిపోయింది. కిచెన్లోకి వెళ్ళి గాడ్జెట్ కవర్ తెచ్చి సంజన మార్చబోతుంటే గౌరవ్ ఆపాడు. సంజన గారు అది మీ వర్క్ కాదు, మీరు అబ్జెక్ట్ లోపల పెట్టండి ఆ కవర్ తీసి అని గౌరవ్ చెప్తాడు. సంజన సీరియస్ అయిపోయింది. నన్ను చేయనివ్వండి, నేను ఏంటి మీ పని మనిషినా, నేను పెద్ద మనసుతో చేస్తున్నాను కదా, నన్ను చేయొద్దు అనడానికి మీకు ఎలాంటి రైట్ లేదు అంటూ చేతిలో ఉన్న కవర్ సుమన్ శెట్టిపై విసిరి వీరంగం చేసింది సంజన. లేదు, మీరు తీసి లోపల పెట్టండి చాలు, మళ్ళీ క్లీన్ చేస్తారు సుమన్ చెప్పాడు. చేస్తానంటే చెవ్వనివ్వండి సుమన్ గారు, పర్లేదు అంటూ మాధురి అంది. మీ ప్రాబ్లం ఏంటి, మీరు కెప్టెన్ మాత్రమే, మీరు కంట్రోల్ చేయడానికి కాదు గైడ్ చేయడానికి ఉన్నారు. వాళ్ళ వాళ్ళ పని సరిగ్గా చేయట్లేదు, దానివల్లే ప్రాబ్లం అవుతుంది. నువ్వు 3 టైమ్స్ వచ్చి నా దగ్గర గిన్నెలు కడగాలని చెప్పకు, నేను ఈరోజు నుంచి గిన్నెలు తోమను, మీకు ఏం కావాలంటే అది చేసుకోండి, నేను మీ సర్వెంట్ కాదు ఓకే అంటూ మాధురితో సంజన ఇష్టమొచ్చినట్లు మాట్లాడింది. కాసేపటి తర్వాత బిగ్ బాస్ మరో టాస్క్ పెట్టాడు. ఇప్పటి వరకు మీరు మీ చేతులకి కాళ్ళకి ఉన్న దమ్మేంటో చూపించారు, ఇప్పుడు మీ నోటికి ఉన్న దమ్మును కూడా చూపించే సమయం వచ్చింది. అందుకు మీకు ఇస్తున్న టాస్క్ వచ్చేసి ఛాలెంజ్ హ్యూమన్ ఫౌంటైన్. ఈ టాస్క్లో ప్రతి గ్యాంగ్ నుంచి ఐదుగురు పాల్గొంటారు. బజర్ మోగినప్పుడల్లా ప్రతి గ్యాంగ్ నుంచి ఒక్క పోటుగాడు ముందుకొచ్చి తమ నోటితో నీళ్లు నింపుకొని ఎదురుగా ఉన్న బకెట్స్లో నీటిని స్ప్రే చేయాలి. ఎవరు స్ప్రే అయితే దూరంగా ఉన్న బకెట్లో పడుతుందో ఆ పోటుగాడు ఆ రౌండ్లో విజేతలు. ఇలా ఏ గ్యాంగ్ ఎక్కువ రౌండ్స్ గెలిస్తే ఆ గ్యాంగ్ విజేత నిలుస్తారు. ఈ గ్యాంగ్ లీడర్కి 1000 బేబీ క్యాష్ వస్తుంది అని బిగ్ బాస్ చెప్పాడు. అయితే ఈ టాస్క్లో కూడా సంజన బ్లూ టీమ్ గెలిచి షాక్ ఇచ్చింది. విన్నింగ్ గ్యాంగ్ సెలబ్రేషన్స్ కోసం గెలిచిన గ్యాంగ్ లీడర్ ముందు ఓడిన గ్యాంగ్ లీడర్ వాళ్ళందరూ మోకాళ్లపై ఉండి మీరు తోపు మేము తుపాస్ అని చెబుతూ సలాం కొట్టాల్సి ఉంటుంది అని బిగ్ బాస్ చెప్పాడు. దీంతో సంజన ముందు మాధురి టీం అంతా కూర్చొని చెప్పినట్లే చేసింది. కాసేపటికి ఎవరి దగ్గర ఎంత క్యాష్ ఉందో చెప్పాలని బిగ్ బాస్ అడిగాడు. తనుజ దగ్గర అందరికంటే అత్యధికంగా 7,000 రూపాయల బేబీ క్యాష్ ఉంది. ఇక రాము, రమ్యల దగ్గర జీరో ఉంది. దీంతో రమ్య, రాము దగ్గర ఉన్న డబ్బు సున్నా కనుక వారు కంటెండర్ రేస్ నుంచి తప్పుకుంటారు. వాళ్ళ ఫోటోలకి మాలలు వేయండి అని బిగ్ బాస్ చెప్తాడు. రీతు దగ్గర క్యాష్ తక్కువ ఉండడంతో మాధురి ఆపోజిట్ టీం అయినా సరే డీమాన్ సాయం అడిగింది. అయితే ఈ విషయంలో రీతు, డీమాన్కి చిన్న గొడవ అయింది. నేను నిన్ను ఎప్పుడైనా తిట్టానా అని రీతుని అడిగాడు. నేను ఆ మాట అన్నా కూడా నువ్వు ఫీల్ అవుతున్నావు, దానికి అసలు రీజనే లేదు. నేను నా గోలలో నేను ఉన్నాను, ఆమె నిన్న అడిగింది అని రీతు చెప్పింది. ఏదో డైలాగ్ వేశావు ఇందాక, ఏంటది అని డీమాన్ అడిగాడు. నీ 100 బాధలు తీసుకొచ్చి నా మీద వేయకు అన్నా అని రీతు చెప్పింది. నేను నీ మీద వేశానా నా బాధలన్నీ అని డీమాన్ సూటిగా అడిగాడు. మరి ఎన్నిసార్లు సారీ చెప్పాల్రా, నువ్వు ఏమన్నావు, నీ భావం నాకేంటో అర్థమైంది అని చెప్పావ్ అంటూ రీతు అంది. నా పాయింట్ అర్థం చేసుకోకుండా ఏది పడితే అది మాట్లాడతా అంటే నేను తీసుకోను, గూబ మీద కొట్టేసి సారీ చెప్తే అంట ఎలా అని ఒప్పుకోను అంటూ డీమాన్ ఫైర్ అయ్యాడు. ఇక మళ్ళీ డీమాన్ దగ్గరికి వెళ్ళి రీతు మాట్లాడింది. నువ్వు ఆ కనెక్షన్స్ రూమ్లో కూడా అదే చేశావు, నేను అప్పుడు చెప్పా నువ్వు రిపీట్ చేసుకుంటా ఉండొచ్చు, పక్కనోళ్ళు ఏమైనా అంటే don't repeat it అంటావు అని రీతు కోప్పడింది. నేను నాకు నేనుగా ఏం చెప్పలేదు అని అడిగితే డీమాన్ అన్నాడు. అడిగితే ఏంటి, ఇప్పుడు నువ్వు నన్ను అడిగారు కన్ఫెషన్స్ రూమ్ నేను చెప్పానా అని రీతు ఫైర్ అయ్యింది. ఇప్పుడు నేనేం చెప్పాను అని డీమాన్ రేజ్ అయ్యాడు. అలా చెప్పకు పవన్, అది నీకు నాకు మధ్యన ఉన్న విషయం, లేకపోతే నేను హాల్లోనే నీకు చెప్దామని కదా, నేను ఇలా పర్సనల్గా తీసుకొచ్చి ఎందుకు మాట్లాడతాను అందరి ముందు కాదా, నీకు నాకు ఏదైనా మధ్య విషయం ఉంటే అది మన మధ్యనే ఉండాలి, అందరికీ చెప్పకూడదు అని అంటూ రీతు చెప్తుంది.
నీ సీక్రెట్స్ ఏమైనా చెప్పానా? అయినా ఈ హౌస్లో జరిగినప్పుడు చెప్పుకుంటార్రా. చెప్పకూడదు అంటే హౌస్లో గొడవ పెట్టకూడదు. మాధురి అక్క నన్ను ఇలా అడిగినప్పుడు మిస్అండర్స్టాండింగ్ అయ్యింది. దాని గురించి మాట్లాడాం అని చెప్పా అంతే. అందులో నేను మొత్తం ఏం చెప్పేశాను చెప్పు అంటూ డీమాన్ వాదించాడు. దీంతో పవన్ ఇది నాకు మిస్టేక్, నేను ఇక నీతో మాట్లాడను, నువ్వు నాతో మాట్లాడకు అంటూ రీతు వెళ్ళిపోయింది. కట్ చేస్తే డీమాన్ వాష్రూమ్లోకి బాధపడితే రీతు బయట నిల్చొని డోర్ కొడుతూ పిలుస్తుంది. డీమాన్ బయటకి రాగానే సారీ చెప్పి రీతు హగ్ చేసేస్తుంది.
ఈ ఎపిసోడ్లో బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్స్ అయిన అమర్దీప్, అర్జున్ అంబటి పోలీస్ గెటప్స్లో ఎంట్రీ ఇచ్చారు. మేము వచ్చిన మెయిన్ రీజన్ ఇద్దరు డాన్స్ని పట్టుకోవడానికి వచ్చాం. Sanjana silencer and mass Madhuri ఎక్కడ అంటూ అర్జున్ అడిగాడు. వీళ్ళు వస్తున్నారని బిగ్ బాస్ ముందే చెప్పడంతో సంజన, మాధురి లోపల దాక్కున్నారు. ఇక వాళ్ళిద్దరూ లేరు సార్, హౌస్మేట్స్ అంతా వాళ్ళని కాపాడడానికి ట్రై చేశారు. ఇలా కాదని మొత్తం హౌస్ అంతా తిరుగుతూ అమర్, అర్జున్ సెర్చ్ చేశారు. తర్వాత ఎవరైనా ఏమైనా కొట్టేశారా అని అడిగితే మేము ఏం కొట్టేయలేదు సార్ అంటూ ఇమ్ము అతి వినయంగా చెప్పాడు. దీంతో హౌస్లో ఏం కొట్టేశారో మాకు తెలుసు సార్, అవి తీసుకొస్తే మీరు ఉంటారు సార్, లేకపోతే మాతో పాటే మెయిన్ డోర్ నుంచి బయటికి వస్తారు సార్ అంటూ అమర్ బెదిరించాడు. తర్వాత ఒక్కసారి బెడ్ దగ్గరికి వెళ్ళి హౌస్మేట్స్ దాచిన ఫుడ్ అన్ని బయటకు తీశాడు అమర్. నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా అమర్, అర్జున్ హౌస్మేట్స్లో ఇలాగే కంటిన్యూ చేయబోతున్నారు. చూసి ఎంజాయ్ చేయండి.